హాయ్ అండి అందరికీ. చూడండి, ఈరోజు మందార పూలు అయితే దండిగానే పూసినాయి. అన్నీ పెరికేస్తున్నా చూడండి. మన ఇంట్లో పూసిన పూలు అయితే దేవుడికి మంచిది ఫ్రెండ్స్. మన ఇంట్లో మనం చెట్టు వేసుకొని పూలు పూసి ఆ పూజ దేవుడికి పూజ చేస్తే ఉత్తమ పూజ అంట. ఇంట్లో పూలు మన చెట్టుకు పూలు మనం చెట్టు పెంచి దేవునికి పెట్టి పూజ చేస్తే ఉత్తమ పూజ. పక్కింట్లో పూలు తెచ్చి దేవునికి పూజ చేస్తే మధ్య రకం పూజ. కొని పూలు పూజ చేస్తే అరుదైన పూజ అంట ఫ్రెండ్స్. అది మా అమ్మ చెప్తా ఉంటే విన్నా నేను. అదైతే ఇప్పుడు టక్కన గుర్తు వచ్చింది కాబట్టి మీకు చెప్తున్నాను. మందారం చెట్లు అయితే 2-3 ఉన్నాయి ఫ్రెండ్స్ మన ఇంట్లో. కానీ పూలు అయితే నాకు రోజు దేవునికి అయితే బాగా వస్తూ ఉంటాయి. ఒక్కొక్క రోజు 20 పూలు కూడా వస్తాయి. ఈరోజు అయితే ఇవి వచ్చినాయి. ఇక్కడ చిన్న బుల్లి చెట్టు ఉన్నది, దీనికి కూడా ఈరోజు అయితే 1 2 3 4 5 పూలు వచ్చినాయి చూడండి. ఇంట్లో కొంచెం ప్లేస్ ఉంటే మనం చెట్లు వేసుకొని పూలు పూజకు పూలు ఉంటే కానీ చాలా మంచిది కొనే పూలు కన్నా. కానీ అందరికైతే ప్లేస్ ఉండదు కదా ఫ్రెండ్స్. మాకైతే ఉంది ప్లేస్ కొంచెం. ఉన్న దాంట్లోనే కొన్ని చెట్లు కనకాంబరాలు అయితే ఒక మూర దాకా ఉన్నాయి. అవి సాయంకాలం అన్నా కోయాలి. ఎందుకు ఏం చేసినారు ఫ్రెండ్స్, మీ బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా? నేనైతే ఇంకా తినలేదు, గడ్డికి ఇప్పుడే వచ్చినాను. ఇవన్నీ తెంపేసి లోపల పెట్టి, ఎందుకంటే మళ్ళీ చికెన్ మటన్ ఆ సండే కదా, పిల్లలకి ఏదో ఒకటి చేయాలి. అది తగిలిన తర్వాత పూలు ఎందుకు కావాలని ముందు పూలు కోసి డబ్బాలు వేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. రేపు సోమవారం కదా, ఇంకా కొన్ని పోతాయి. దేవుళ్ళకైతే నిండుగా పెట్టుకుంటాం ఫ్రెండ్స్. ఇదైతే చుక్క మల్లి కనకాంబరాలు అయితే చూడండి, రెండే రెండు చెట్లు ఒక మూర పూలు ఉన్నాయి. అయితే సాయంకాలం అన్నా పోయాలి, ఇప్పుడైతే కోసేదానికి టైం లేదు. ఇది పొద్దునే మంచి వీడియో చూస్తున్నారు కదా. సందులో కూడా కొన్ని చెట్లు ఉన్నాయి. తమలపాకు చెట్టు కూడా పూడ్చిన ఫ్రెండ్స్. అది బతికిందో లేదో తెలియలే కానీ ఆకైతే పచ్చగానే ఉండదు, బతికినట్టే అనిపిస్తుంది నాకైతే. పొద్దున్నే అంతా కడిగినారు పిల్లలు, అందుకే ఈ చెట్టు తల్లి బండ్లన్నీ ఇక్కడ పెట్టేసినారు. చూడండి ఫ్రెండ్స్, తమలపాకు చెట్టు బతికినట్టే ఉంది కదా, కొంచెం ఎగురేస్తుంది. ఆకు అయితే వాడలేదు, బతికిందిలే ఫ్రెండ్స్. చూడండి ఎగురేస్తుంది. తమలపాకు చెట్టు ఇంట్లో ఉంటే మంచిదని బూడ్చినాను, బతికింది బాగా చెట్టు అయితే. కానీ ఎత్తుగా బాగా గుబురుగా అల్లించుకోవాలని నాకైతే బాగా ఇష్టము. ఓకేనా. తొలి చెట్టు, తమలపాకు చెట్లు, కప్పరిల్లాకు అన్నీ ప్రతి ఒక్కటి A to Z అన్ని చెట్లు ఉంటాయి ఫ్రెండ్స్. కొంచెం ప్లేస్ బాగుంది కాబట్టి చెట్లు అన్నీ ఉన్నాయి. ఈరోజైతే మన ఇంట్లో పూల చెట్లు అయితే వెళ్ళినాయి, అన్నీ అయితే తెంపేసిన. ఓకేనా. నచ్చితే ఒక లైక్ చేయండి. ఇప్పుడైతే ఏదైనా తినాలి, బాగా ఆకలిగా ఉంది ఫ్రెండ్స్, గడ్డికి వచ్చినాం కదా. బాయ్ బాయ్. అయితే బ్రేక్ఫాస్ట్ అయితే చేయాలి పోయి ఈరోజు.